హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా యొక్క వందనములు నేను తెలియపరుస్తూ ఉంటున్నాను. ఈ యొక్క సమయంలో హర్మెగిద్దోను అనే యుద్ధం గురించి ధ్యానించుకుందాం. అది ఎప్పుడు జరుగుతుంది, ఎలా జరుగుతుంది, ఆ యుద్ధం ఎలా ఉండబోతుంది అనే విషయాలు ఈ యొక్క వాక్యం నిమిత్తమై ప్రార్థించుకుందాం. ఆకాశమందు ఆసీనుడు అయిన ప్రభువ యేసయ్య, మీ ఘనమైన నామానికి స్తుతి, స్తోత్రము, వందనములు తెలియపరుస్తున్నాము. ఈ యొక్క హర్మెగిద్దోను యుద్ధం గురించి ఈ సమయంలో వాక్య ధ్యానం చేస్తుండగా మీ కృప దయచేయండి. అయ్యా దేవతండ్రి, ప్రతి ఒక్కరికి అర్థమగుటకు మీ యొక్క వాక్యాన్ని మీరు తెలియపరచండి, మీరు బోధించండి, మాట్లాడండి. మీ నామానికి మహిమకరంగా జరిగించమని వేడుకుంటున్నాం దేవా. మీ దాసుని మీ సిలువ చాటున మరుగుపరచండి, మీ నామానికి మహిమ పొందమని ప్రార్థన విజ్ఞాపనములను యేసుక్రీస్తు అతి పరిశుద్ధ దేవుని నామమున అడిగి వేడుకుని పొందుకున్నాము తండ్రి, ఆమేన్. ప్రకటన గ్రంథము 16వ అధ్యాయము 12వ వచనము నుంచి 16వ వచనం వరకు రాయబడి ఉన్న విషయాలు ఏమిటి అంటే, అయితే సైతాను, ఆ క్రూర మృగము, అబద్ధ ప్రవక్త, వీరి ముగ్గురు కూడా వీరి నోటి నుంచి మూడు కప్పల వంటి దయ్యముల ఆత్మలు బయలుదేరుతూ ఉంటున్నాయి. ఈ దయ్యములు బయలుదేరి లోకమంతటా ఉన్న రాజులను పోగు చేస్తారు. ఎందుకు? హర్మెగిద్దోను అనేటువంటి ఆ యొక్క చోటుకు, ఆ యొక్క యుద్ధానికి పోగు చేస్తారు. ఆ యుద్ధంలో యేసుక్రీస్తు వారు ఉంటున్నారు, పరలోకపు సేనలు ఉంటున్నాయి. ప్రకటన 19వ అధ్యాయము 11వ వచనము నుంచి 21వ వచనము వరకు అక్కడ యేసుక్రీస్తు వారు భూమి మీదికి రాబోతూ ఉంటున్నారు. అయితే అక్కడ జరిగే ఆ యొక్క మెగిద్దోన్ అనేటువంటి స్థలములో, ఇశ్రాయేలు దేశములో ప్రాచీన యుద్ధ స్థలం పేరది. అక్కడికి వీడు పోగు చేస్తూ ఉంటాడు. అయితే యొక్క ఘటసర్పము, అబద్ధ ప్రవక్త, క్రూర మృగము, వీరు ముగ్గురి నోటిలో నుంచి మూడు కప్పల వంటి దయ్యాలు బయలుదేరాయి. లోకమంతటికి బయలుదేరి రాజుల్ని సిద్ధపరుస్తాయి. ఇవి ఎప్పుడు సిద్ధపరుస్తాయి అంటే, దేవుని కోపపు ఉగ్రత పాత్రలు ఏడు ఉంటున్నాయి. ఏడుగురు దూతలు పట్టుకున్నారు. ఆరవ దూత యూఫ్రటీసు మహానది మీద కుమ్మరించినప్పుడు యూఫ్రటీసు నది అంతా కూడా ఎండిపోతుంది. ఎండిపోయినప్పుడు తూర్పు నుండి వచ్చే రాజులకు మార్గం సిద్ధపరచబడుతుంది. ఆ సమయములో వీరు వీరి యొక్క నోటిలో నుంచి 3 కప్పల వంటి దయ్యముల ఆత్మలు వెళ్ళి లోకమంతటా ఉండే రాజులను పోగు చేస్తారు. వీరు మోసపరుస్తారు. ఇది ఆరవ దూత తన పాత్రను యూఫ్రటీసు మహానది మీద కుమ్మరించబడినప్పుడు జరిగేది. యూఫ్రటీసు మహానది ఎండిపోయింది అంటే గుర్తు ఏమిటి? ఇక వాడు యుద్ధానికి లోకమంతటా ఉండే రాజులను పోగు చేస్తూ ఉంటున్నాడు, వాడు పోగు చేస్తుంటున్నాడు అని గుర్తుంచుకోవాలి. అయితే ఈ యొక్క యుద్ధం జరిగేది ఎప్పుడు? మహాశ్రమలు అన్ని గతించిపోయిన తరువాత రెండవ రాకడలో జరుగుతుంది. ప్రకటన 19వ అధ్యాయము 11 నుంచి 16 వచనములో ఆయన భూమి మీదికి ఏ రీతిగా రాబోతుంటున్నాడు అంటే, ఆయన తెల్లని గుర్రాన్ని ఎక్కి రాబోతుంటున్నాడు. ఆయన వెంట పరలోక సైన్యాలు అన్ని కూడా వస్తుంటున్నాయి. వారు శుభ్రమైన తెల్లని నారబట్టలు వారు కూడా ధరించుకున్నారు. వారు కూడా తెల్లని గుర్రాలనెక్కి వస్తుంటున్నారు. యేసుక్రీస్తు యొక్క నోటిలో నుంచి వాడి అయిన ఖడ్గం బయలుదేరుతుంది. ఆయన కన్నులు నేత్రములు అగ్నిజ్వాల వలె ఉంటున్నాయి. ఆయన శిరస్సు మీద అనేక కిరీటాలు ఉంటున్నాయి. ఈ రీతిగా ఆయన భూమి మీదికి రెండవ రాకడలో రాబోతూ ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని వారలారా, 17, 18 వచనముల్లో ఒక దేవదూత సూర్యబింబములు నిలిచి సమస్త ఆకాశ పక్షులను పిలుస్తూ ఉంటుంది. గొప్ప శబ్దముతో ఆర్భటించి, మీరందరూ రండి, రాజుల మాంసము, గొప్పవారి మాంసము, చిన్నవారి మాంసము, దాసుల మాంసము, స్వతంత్రుల మాంసము, గుర్రముల మాంసము, వాటి మీద కూర్చున్న వారి మాంసము మీరు తినుటకై దేవుని గొప్ప విందుకు మీరు కూడిరండి అని ఆకాశ పక్షులను ఆ యొక్క దేవదూత పిలుస్తూ ఉంటున్నది. 19వ వచనములో తెల్లని గుర్రం మీద కూర్చున్న వానితోనూ ఆయన సేనతోనూ యుద్ధము చేయవలనని ఈ క్రూర మృగము, రాజులు, వారి సేనలు కూడి ఉంటున్నారు. 20వ వచనములో ఎవరైతే ముడార్ల ముద్రను వేయించుకున్నారో ఈ క్రూర మృగము యొక్క అబద్ధ ప్రవక్త వీరిద్దరూ కూడా పట్టబడి ప్రాణములతోనే గంధకములతో మండు అగ్నిగుండములోకి పడవేయబడతారు. 21వ వచనములో మిగిలిన వారందరూ కూడా యేసుక్రీస్తు ఖడ్గము ద్వారా వధించబడతారు. ఇది జరిగేటువంటి హర్మెగిద్దోను అనేటువంటి యుద్ధము. ఈ యుద్ధానికి వాడు రాజులందరినీ కూడా మోసపరిచాడు, వాడు పోగు చేశాడు. అయినా సరే ఏమైనా గెలిచాడా? వాడు గెలవలేడు, ఎప్పటికి కూడా గెలవడు వాడు. యొక్క అబద్ధ ప్రవక్త, ఈ క్రూర మృగము, వీరిద్దరు కూడా అగ్నిగుండంలోకి పడవేయబడ్డారు. మిగిలిన వారు యేసు ప్రభు ఖడ్గము చేత చంపబడ్డారు. ఆయన రెండవ రాకడలో భూమి మీదకి వచ్చినప్పుడు జరిగేటువంటి విషయాలు ఇవి. ఈ యొక్క హర్మెగిద్దోను ఆ యుద్ధము జరిగిన తరువాత సాతానుడు బంధించబడతాడు. 1000 ఏండ్ల పరిపాలన భూమి మీద జరుగుతుంది. అయితే ఈ యొక్క హర్మెగిద్దోను యుద్ధం గురించి యొక్క సమయంలో మనము ధ్యానించుకున్నాం. ఈ యొక్క వాక్యమును మన వినికిడిలో దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక.